ఇప్పుడు ముప్పై ఐదో వార్డుకు సంబంధించి జరుగుతున్న గ్రామ సభలో వినండి, మాకు రాజీవ్ పార్క్ నుంచి మొదలుకుంటే సూర్య ప్యాలెస్ దాకా ముప్పై ఐదో వార్డుకు సంబంధించిన ప్రజానీకానికి ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వాటికి సంబంధించి ఇప్పటిదాకా ఇంటి పట్టాలు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు వివరణ ఇవ్వాలి. అట్లాగే కొంతమందికి ఖాళీ స్థలాలు ఉన్నాయి, వాటికి ఇందిరమ్మ పథకాల కోసం దరఖాస్తు పెట్టుకున్నాం. అది సాదా బైనామా అని చెప్పేసి రిజెక్ట్ చేశారు. గవర్నమెంట్ ఏమో ఏదున్నా పెట్టుకోండి, మీరు ఎలిజిబుల్ అంటున్నారు. ఇక్కడికి వస్తేనేమో మీరు ఏమి మాట్లాడట్లేదు. ఖచ్చితంగా వాటి మీద మీరు ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. దానికోసం మేము cpm గా మిమ్మల్ని అడుగుతున్నాము. ఇక్కడ గొడవ కాదు, సమస్యలు అనేకం ఉన్నాయి ప్రజానికంలో. వాటి అందరి దృష్టిలో పెట్టుకొని మేము మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. కాబట్టి వాటి గురించి వివరించి చెప్పండి. ఖాళీ స్థలాలకు సంబంధించిన ఇంటి ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబులా కాదా? ఎందుకు కాదు? మళ్ళీ పెట్టుకోమంటున్నారు, మళ్ళీ ఇంకా రెండు మూడు సంవత్సరాలు తిరగాల. వాటి మీద చెప్పండి.
ఎందుకు దరఖాస్తు తీసుకోమని చెప్తున్నారు? ఇచ్చినటువంటి దరఖాస్తులకు రసీదులు ఇవ్వట్లేదు. గవర్నమెంట్ వాళ్ళు దరఖాస్తులు వేయలేదు. ఎందుకు వేయలేదు? కాబట్టి సార్ సార్ అడుగ మేము అడుగుతున్నాము, అడుగుతాము. ప్రజలందరూ అడగలేరు, ప్రజలందరూ అడగలేరు. కాబట్టి ప్రజ ప్రజల వైపున మేము అడుగుతున్నాం, ప్రజల వైపున మేము అడుగుతున్నాం. దయచేసి సామరస్యంగా ఉంటున్నాం. కాబట్టి ఈ అంశాల పట్ల స్పష్టత లేదనే మా అభిప్రాయం. ఎందుకు ఈరోజు దరఖాస్తులు వచ్చి పెడుతున్నారు, వాళ్లకు రేపొద్దున మీరుంటారో లేదో తెలియదు. నెల రెండు నెలల తర్వాత వేరే ఆ ఊరికో లేకుంటే ఇంకో ట్రాన్స్ఫర్ అవుతారు. అప్పుడు వాళ్ళ దగ్గర జవాబుదారీతనంగా రెస్పాన్సిబిలిటీగా మీరు ఇచ్చేటువంటి మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ దరఖాస్తు చేస్తున్న వ్యక్తులకు ఎటువంటి ఆధారం ఇస్తారు? కాబట్టి అదొకటి. రెండో విషయం, ఇక డబల్ బెడ్రూమ్ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మాకు ఇల్లు ఉంది కాబట్టి మేము మీరు అర్హత లేదని చెప్పేసి సర్వేకి వచ్చినప్పుడు చెప్పారు చాలా మందికి. కాబట్టి వాళ్ళకి అర్హత ఉందా లేదా, డబల్ బెడ్రూమ్ ఇస్తారా లేదా? కొత్తగూడెంలో cpm పార్టీగా అనేక ఉద్యమాలు చేసి అక్కడ డెబ్బై ఐదు గజాల ఇళ్ల స్థలాలు, డబల్ బెడ్రూమ్ ఇళ్ల స్థలం ఇప్పించడం జరిగింది. వాళ్లకు అర్హత ఉందా లేదా, లేకుంటే ఉంటే ఉన్నది వాళ్ళకి ఇచ్చేస్తామని ప్రకటించండి. ఈ విషయాల మీద స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నాం.
హలో, ఇప్పుడు ముప్పై ఐదో వార్డుకు సంబంధించి జరుగుతున్న గ్రామ సభలో వినండి, మాకు రాజీవ్ పార్క్ నుంచి మొదలుకుంటే సూర్య ప్యాలెస్ దాకా ముప్పై ఐదో వార్డుకు సంబంధించిన ప్రజానీకానికి ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వాటికి సంబంధించి ఇప్పటిదాకా ఇంటి పట్టాలు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు వివరణ ఇవ్వాలి.
అట్లాగే కొంతమందికి ఖాళీ స్థలాలు ఉన్నాయి, వాటికి ఇందిరమ్మ పథకాల కోసం దరఖాస్తు పెట్టుకున్నాం. అది సాదా బైనామా అని చెప్పేసి రిజెక్ట్ చేశారు. గవర్నమెంట్ ఏమో ఏదున్నా పెట్టుకోండి, మీరు ఎలిజిబుల్ అంటున్నారు. ఇక్కడికి వస్తేనేమో మీరు ఏమి మాట్లాడట్లేదు. ఖచ్చితంగా వాటి మీద మీరు ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. దానికోసం మేము cpm గా మిమ్మల్ని అడుగుతున్నాము. ఇక్కడ గొడవ కాదు, సమస్యలు అనేకం ఉన్నాయి ప్రజానికం. వాటి అందరి దృష్టిలో పెట్టుకొని మేము మీ మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. కాబట్టి వాటి గురించి వివరించి చెప్పండి. ఖాళీ స్థలాలకు సంబంధించిన ఇంటి ఇందిరమ్మ ఇళ్లకు ఎలిజిబులా కాదా? ఎందుకు కాదు? మళ్ళీ పెట్టుకోమంటున్నారు, మళ్ళీ ఇంకా రెండు మూడు సంవత్సరాలు తిరగాల? వాటి మీద చెప్పండి. సాదా బైనామాలైతే పెట్టుకోమంటున్నారు.